హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి కోపంతో, చామంతి నిన్ను వదిలిపెట్టనే, నీ వల్ల నా పరువు పోయింది, అంతేకాకుండా సొసైటీలో విలువ కూడా లేకుండా పోతుంది. నిన్ను అంత తేలిగ్గా వదిలిపెడతానని ఎలా అనుకున్నావే? నా పరువు తీసినట్టుగా నీ పరువు తీయాలి కదనే, అప్పుడే కదనే నాకు మనశ్శాంతి అనుకుంటూ రమాదేవి కోపంతో రౌడీలకు ఫోన్ చేసి, రే నేను చెప్పిన విషయాలు జాగ్రత్తగా వినండ్రా, నా ఇంట్లో ఒక పని మనిషి ఉంటుంది కదరా, నా ఇంటికి రండి, నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఈ అమ్మాయిని గర్భవతి చేశానని చెప్పండి. అంతేకాకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండిరా, ఆ అమ్మాయి పేరు చామంతి, చామంతి నేను ఎన్నో సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం, నెల క్రితం ప్రెగ్నెంట్ అయితే ఈ విషయాన్ని దాచిందని చెప్పండి, ఆ తర్వాత నా సత్తా ఏంటో నేను చూపెడతానురా. అలాగే మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ రౌడీలు వెంటనే ఇక చామంతి దగ్గరికి వచ్చి, నేనంటే నీకు ఇష్టమే కదా, ఎందుకే మోసం చేశావు? ఇక చామంతి టెన్షన్ పడుతూ, రే ఎవర్రా మీరు, అయినా నువ్వు నన్ను ఇష్టపడడం ఏంట్రా, అసలు నీకు బుద్ధుందారా, నిన్ను చూడటమే ఫస్ట్ టైం రా, ఏం మాట్లాడుతున్నావురా అని చామంతి గట్టిగా అరిచేసరికి ఇక ఇంట్లో వాళ్ళు రావడంతో ఇక హర్ష మాట్లాడుతూ, అమ్మ చామంతి ఏమైందమ్మా, ఇతనెవరు? ఏమో అయ్యగారు నాకు కూడా తెలీదు, వచ్చుడచ్చుడితోనే నేనంటే నీకు ఇష్టమే కదా, నా నుంచి ఎందుకు దూరంగా వెళ్ళిపోయావని లేనిపోని మాటలు అంటున్నారు అయ్యగారు, నాకెందుకు భయంగా ఉంది. రే ఎవర్రా నువ్వు, చామంతి జోలికి ఎందుకు వస్తున్నావురా, పేరేంట్రా, నువ్వెక్కడి నుంచి వస్తున్నావు, నీ వాలకం చూస్తుంటే నువ్వు పెద్ద రౌడీలా కనిపిస్తున్నావు, మర్యాదగా చెప్తున్నాను, బయటికి వెళ్ళిపో. ఇక రౌడీ ఏడుస్తూ, అయ్యో సార్ ఎందుకు అలా మాట్లాడుతున్నారు, నేను నిజమే చెప్తున్నాను, చామంతి నేను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం, ఆ తర్వాత ఈ ఇంటికి పని మనిషిగా వచ్చింది, ఇక నన్ను మర్చిపోయింది, నన్ను దూరం పెట్టింది. ఎందుకు ఇలా చేస్తున్నావంటే నేను చిన్నబాబును ప్రేమిస్తున్నాను, త్వరలోనే చిన్నబాబును పెళ్లి చేసుకోబోతున్నాను, ఇక ఆస్తి కూడా నాకే సొంతమవుతుంది, ఇక నువ్వంటే నాకు ఇష్టం లేదు, దయచేసి వెళ్ళిపో, లేకపోతే నువ్వు నా మీద హరాస్మెంట్ చేస్తున్నావని అరెస్ట్ చేస్తానని లేనిపోని మాటలు చెప్పింది సార్. నేను చెప్పే విషయాలు నిజమే సార్, ఎవరి మీద ఒట్టేయమన్నా ఒట్టేస్తాను సార్. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను సార్, నా చామంతి గర్భవతి, ఆ విషయం తెలిసి కూడా మీ దగ్గర దాస్తుంది సార్. నేను అబద్ధం ఎందుకు చెప్తాను సార్, నా కడుపులోని బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నాను సార్. ఇది విని హర్ష, చామంతి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక చామంతి కోపంతో రౌడీ చెంప పగలగొట్టి, రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, నేను నిన్ను ప్రేమించడం ఏంట్రా, నువ్వు నన్ను గర్భవతి చేయడం ఏంట్రా, ఎవరో నిన్ను కావాలని పంపించారు కదా, నిజం చెప్పు, నీ కాళ్ళు పట్టుకుంటాను, అలాంటి నింద నా మీద వేయకు, నా పరువు తీయాలని కదా ఇదంతా చేస్తున్నావు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నిజం చెప్పు అనుకుంటూ చామంతి ప్రాధేయపడుతుంటే ఇక రౌడీ ఏడుస్తూ, ఏంటి చామంతి అలా మాట్లాడుతున్నావు, నువ్వంటే నాకు ప్రాణం. చిన్నప్పటి నుంచి మనిద్దరం కలిసిమెలిసి తిరిగాం. ఆ తర్వాత మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం కదా, మరి ఈ విషయాలన్నీ మర్చిపోయావా చామంతి? ఇక చామంతి ఏడుస్తూ, అయ్యో ఎందుకండి ఇలా మాట్లాడుతున్నారు అయ్యగారు, నేను నిజమే చెప్తున్నాను, ఇతనెవరో నాకు నిజంగా తెలీదు. నేనేంటో నా గురించేంటో నీకు తెలుసు కదా అయ్యగారు. వీరు కావాలని లేనిపోని మాటలు చెప్పి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చూస్తున్నారు అయ్యగారు. దయచేసి నా మాట వినండి. అమ్మ చామంతి, నువ్వెందుకు ఏడుస్తున్నావమ్మా? నువ్వేంటో నీ గురించి ఏంటో నాకు బాగా తెలుసమ్మా, ఏడవకు. రే నిజం చెప్పురా, ఎవరో కావాలని పంపించారా లేకపోతే ఏదైనా డ్రామా ఆడుతున్నావా? నువ్వు గనక నిజం చెప్పకపోయావనుకో పోలీసులకు కంప్లైంట్ ఇస్తాను అని అనేసరికి ఇక రౌడీ టెన్షన్ పడుతూ, ఇదేంటి మేడం గారు చెప్తేనే కదా ఇదంతా చేశాను, వామ్మో పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తానంటే ఇక నేను నిజాన్ని కక్కేయాలి అనుకుంటూ రౌడీ నిజం చెప్పబోతుండగా ఇంతలో రమాదేవి వచ్చి, హర్ష, ఆ అబ్బాయి అన్న దాంట్లో ఏం తప్పేముంది? ఆ పని మనిషి మాటలు విన్నప్పుడు మరి ఈ అబ్బాయి మాటలు కూడా వినాలి కదా హర్ష. వీడి మాటలు కూడా విన్నాను రమా, వీడి వేషాలు చూస్తుంటే ఎవరో పంపించిన గ్యాంగ్ లాగా అనిపిస్తుంది. ఏంటి హర్ష అలా మాట్లాడుతున్నావు? వేరే వాళ్ళు పంపించాల్సిన అవసరం ఏముంది చెప్పు. చామంతి ఇంటికి పని మనిషి వచ్చిన కాడ నుంచి నీకు తన గురించి మాత్రమే తెలుసు, కానీ గతంలో ఏం చేసిందో ఎవరికైనా తెలుసా హర్ష? చిన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ చివరికి ఈ ఇంటికి పని మనిషిగా వచ్చిందని అన్ని విషయాలు చెప్పాడు కదా హర్ష. మరి ఆ విషయాలన్నీ మర్చిపోయి చామంతి చెప్పే మాటలు ఎందుకు వింటున్నావు హర్ష? విని చామంతి ఏడుస్తూ, అమ్మగారు మీ కాళ్ళు పట్టుకుంటాను, ఇతనెవరో నిజంగా చెప్తున్నాను, నాకు తెలీదు. ఏంటే నా కాళ్ళు పట్టుకుంటున్నావు? నువ్వు ఈ ఇంటికి పని మనిషి దానివి, నన్ను ముట్టుకునే ధైర్యం నీకుందానే? దూరంగా వెళ్ళు, దూరంగా మాట్లాడు. నన్ను ముట్టుకునే అర్హత నీకు లేదే, పని మనిషివి, పని మనిషిలాగుండు. మోసగత్తివే, నా కొడుకును ప్రేమించిందే కాకుండా గతంలో ఈ అబ్బాయిని ప్రేమించి చివరికి గర్భవతి అయ్యావా? నీలాంటిది ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండకూడదే, నీ వల్ల మా ఇంటి పరువు పోతుంది. ఇక ప్రేమ్ బాధపడుతూ, అమ్మా చామ్ చెప్పే మాటలు కూడా వినమ్మా, చామ్ అలాంటి తప్పు చేయదమ్మా, నాకు తెలుసమ్మా. రే నువ్వేంట్రా దానికి వత్తాసు పలుకుతున్నావు? తన గురించి నిజం తెలిసాక కూడా ఎందుకు వెనకేసుకొస్తున్నావురా? ఏ విషయాలు తెలియదురా, ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్రేమ్. అంటే అది అమ్మా, దయచేసి నా మాట వినమ్మా, చెప్తున్నాను కదరా ప్రేమ్, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనేసరికి ప్రేమ్ బాధపడుతూ వెళ్తుంటే ఇక చామంతి ఏడుస్తూ, దయచేసి నేను నిజమే చెప్తున్నాను, నా మాట వినండి, నేను ఏ తప్పు చేయలేదు అనుకుంటూ ఏడుస్తుంటే ఇక రోజా చామంతి చెంప పగలగొట్టి, పాపిష్టిదానా, ఎలాంటి పనులు కూడా చేస్తావానే? నువ్వొక మనిషివా పశువ్వా? ఆస్తి కోసం అబద్ధాలాడైనా పెళ్లి చేసుకోవచ్చు, కానీ ఇలా తప్పుడు మార్గాలు నడవకూడదు. కానీ నువ్వు ఇలాంటి పని చేసిందే కాకుండా ఏకంగా ప్రేమ్ని ప్రేమించావు కదనే, అంటే ఈ ఆస్తిని సొంతం చేసుకోవడానికా? మరి వాడి పరిస్థితి ఏంటి?
అక్క నువ్వు కూడా నమ్ముతున్నావా? నేనేంటో నా గురించేంటో నీకు తెలియదక్కా. ఏమో నాకేం తెలిసే, నువ్వు ఇలాంటి పనులు చేస్తావని నేను కూడా కల్లో కూడా ఊహించలేదే. నాకన్నా పెద్ద పైస పిచ్చిదానివని ఇప్పుడు అర్థమైందే. ఇక ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదే, నీ వల్ల నా పరువు పోతుందే. ఇంకొకసారి నన్ను అక్క అని పిలవకు అని అనేసరికి ఇక హర్ష ఆలోచిస్తూ, చూడు బాబు, చామంతి ప్రెగ్నెంట్ అని చెప్తున్నావు కదా, సరే అయితే హాస్పిటల్కి వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తా. నువ్వు చెప్పే విషయాలు నిజమైతే చామంతి ప్రెగ్నెంట్ అని తెలిస్తే నువ్వు తప్పకుండా చామంతిని తీసుకెళ్ళొచ్చు అని అనేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, ఇదేంటి హర్ష ఇలా మాట్లాడుతున్నాడు? ఈ చామంతి గనుక హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేసుకుంటే నెగిటివ్ వస్తే ఎలా? మళ్ళీ ఈ ఇంట్లోనే తిష్ట వేస్తుంది. అలా జరగడానికి వీల్లేదు. డాక్టర్స్తో మాట్లాడి అన్ని విషయాలు చెప్తాను. ఆ తర్వాత చామంతి ప్రెగ్నెంట్ అని చెప్పేలా చేస్తాను. ఇక చామంతి నా పరువు తీసినట్టుగా నీ పరువు తీస్తానే, ఇక శాశ్వతంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతానే అనుకుంటూ రమాదేవి వెంటనే ఇక డాక్టర్స్కి ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పగానే, మేడం మీరెందుకు టెన్షన్ పడుతున్నారు, అన్ని విషయాలు నేను చూసుకుంటాను. సరే డాక్టర్ గారు, మీకు ఎంత డబ్బు కావాలనో అంత డబ్బిస్తాను. ఇటు ఏమో హర్ష ఇక చామంతిని హాస్పిటల్కి తీసుకెళ్తుండగా ఇంతలో రమ అడ్డుగా వచ్చి, ఏంటండి ఏ హాస్పిటల్కి తీసుకెళ్తారు? నేను బెస్ట్ హాస్పిటల్ తీసుకెళ్తాను, అక్కడికి తీసుకెళ్దాం పదండి. ఏంటి రమ్మా ఇలా మాట్లాడుతున్నావు, ఇక్కడ ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి కదా, మరి బెస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది? నేను నమ్మను హర్ష, ఈ చామంతి కొంప తీసి డాక్టర్లకు ఏదైనా లంచం ఇస్తుందేమో, అందుకే నాకు తెలిసిన డాక్టర్లున్నారు, అక్కడికి తీసుకెళ్దాం పద హర్ష, అంతవరకు నేను నమ్మను. సరే రమా, నువ్వు చెప్పావు కదా, అక్కడికి వెళ్దాం పదా అనుకుంటూ హర్ష, రమాదేవి ఇక రోజా చామంతిని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే డాక్టర్స్ ఇక చామంతిని టెస్ట్ చేయగానే ఇంతలో చామంతి ప్రెగ్నెంట్ అని తెలిసి హర్ష ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇది విని చామంతి కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు, అయినా నేను ప్రెగ్నెంట్ ఏంటి, ఏదో కథలుతున్నారని ఇప్పుడే అర్థమవుతుంది. బాబుగారు నేను నిజమే చెప్తున్నాను, నేను గర్భవతిని కాదు, ఎవరో కావాలని ఇలా చేస్తున్నారు. చూడమ్మ చామంతి, నువ్వు చెప్పే విషయాలన్నీ నమ్మాను, కానీ చివరికి టెస్ట్ చేశారు కదా, నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసింది. మరి ఈ విషయాన్ని ఎలా నమ్మకుండా ఉండాలమ్మా, చెప్పమ్మా చెప్పు. అయ్యో అయ్యగారు, ఇది కూడా స్కామే కదా. నేను ప్రెగ్నెంట్ కాకుండా స్కామ్ ద్వారా ఇలా ప్రెగ్నెంట్ అని కూడా చెప్పొచ్చు కదా, దయచేసి నా మాట వినండి అయ్యగారు. చూడు చామంతి, డాక్టర్స్ కూడా దేవుళ్ళతో సమానం, అయినా డాక్టర్స్ ఎందుకమ్మా అబద్ధం చెప్తారు? నా మాట విని ఈ అబ్బాయితో వెళ్ళిపోమ్మా. అయ్యో అయ్యగారు, ఇతనెవరో నిజంగా చెప్తున్నాను, నాకు తెలీదు. చూడమ్మ చామంతి, నువ్వు చెప్పే విషయాలు ఇప్పుడు నాకు నమ్మబుద్ధి కావట్లేదమ్మా. రౌడీ బాధపడుతూ, చామంతి ఇప్పుడు నువ్వు గర్భవతి అని తెలిసింది కదా, దా చామంతి మన ఇంటికి వెళ్ళిపోదాం. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీతో వస్తానని ఎలా అనుకున్నావు? ఎవరో నిన్ను ఇక్కడికి పంపించారన్న విషయం నాకు బాగా తెలుసు. నిజం చెప్పరా, నిజం చెప్తావా లేకపోతే నేనే పోలీస్ కంప్లైంట్ ఇయ్యమంటావా అని అనేసరికి రమాదేవి కోపంతో చామంతి చెంప పగలగొట్టి, ఏంటే నిజం తెలిసాక కూడా ఇప్పుడు పోలీస్ చేత ఆ అబ్బాయిని అరెస్ట్ చేపిస్తావా? నువ్వు గనక అతన్ని అరెస్ట్ చేపించావనుకో నీ పరువు తీస్తానే.
మర్యాదగా చెప్తున్నాను, వాడితో వెళ్ళిపో చామంతి. నీ అసలు రహస్యం తెలిసేసరికి ఏం చేయాలో తెలియక ముసలి కన్నీళ్లు కారుస్తున్నావని నీ పిచ్చి వేషాలు నా దగ్గర వెయ్యకు అనుకుంటూ ఇక రమాదేవి అనేసరికి చామంతి ఏడుస్తూ, ఇప్పుడు చెప్తున్నానమ్మగారు, నేను ఏ తప్పు చేయలేదని ఇప్పుడే నిరూపిస్తాను. హర్ష బాధపడుతూ, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అయ్యగారు, ఇప్పుడు నా చితిని నేనే పేర్చుకుంటాను. నేను ఏ తప్పు చేయలేదని నేనే నిరూపించుకుంటాను. నా చితిని నేనే పేర్చుకుంటాను అనుకుంటూ చామంతి తనకు తాను చితిని పేర్చుకొని చావబోతుండగా ఇంతలో ప్రేమ్ వచ్చి, చామ్ లే చామ్, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు బాగా తెలుసు. ఎవరో నిన్ను పంపించారన్న విషయం కూడా తెలుసు. అలాగే డాక్టర్స్కి లంచం ఇచ్చి నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పేలా చేసింది కూడా తెలుసు. ఏంటి బాబుగారు ఏం మాట్లాడుతున్నారు? అవును చామ్, ఇదంతా ఎవరు చేశారో చెప్పమంటారా అని అనేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, రే ప్రేమ్, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? అమ్మా నిజం చెప్పమ్మా, నువ్వే కదా ఇదంతా చేసింది. నువ్వు ఫోన్లో మాట్లాడే విషయాలన్నీ విన్నాను, అలాగే ఆ రౌడీతో మాట్లాడే విషయాలు కూడా విన్నాను. ఈ విషయాన్ని మరి నాన్నకు చెప్పమంటావమ్మా? నాన్నకు చెప్తే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించమ్మా. నా మాట విని చామ్ ఏ తప్పు చేయలేదని నీ నోటితో నువ్వే ఒప్పుకుంటావా, లేకపోతే నాన్నకి అన్ని విషయాలు చెప్పమంటావా అని అనేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, నా గొయ్యిని నేనే తవ్వుకున్నట్టయింది. ఏంటమ్మా నాన్నకు నిజం చెప్తావా, లేకపోతే నిజాన్ని నేనే చెప్పమంటావా? రే ప్రేమ్ ఆగరా, నేను నాన్నతో మాట్లాడతాను. రే బెదిరిస్తున్నావా? మీ నాన్నకు చెప్తే నేను కూడా చనిపోతానురా. ఇప్పుడు ఎలా చెప్తావో నేను కూడా చూస్తానురా. ఇప్పుడు చెప్తున్నానమ్మా, నా చామ్ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. నా చామ్ మీద అంత నింద వేస్తే నేనెలా ఊరుకుంటానమ్మా అని అనేసరికి రమాదేవి టెన్షన్ పడుతూ, హర్ష, చామంతి ఏ తప్పు చేయలేదని నాకు అర్థమైంది. ఏంటి రమా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అంటే ఇతన్ని చూస్తుంటే రౌడీలాగా అనిపిస్తున్నాడు. రేయ్ నిజం చెప్పరా, నువ్వు కావాలని ఇంటికొచ్చావు కదా అని రౌడీతో సైగ చేయగానే, ఆ అవును నేను కావాలని వచ్చాను. చూసారా హర్ష, నిన్ను అడిగేసరికి వాడు భయంతో ఎలా పరుగులు పెడుతున్నాడో. అని హాస్పిటల్లో టెస్ట్ చేస్తే మరి ప్రెగ్నెంట్ అని తెలిసింది కదా. అయ్యో హర్ష, చెప్పడం నీకు మర్చిపోయాను. డాక్టర్స్ మళ్ళీ నాకు ఫోన్ చేశారు. ఆ అమ్మాయి ఎలాంటి తప్పు చేయలేదు, తను ప్రెగ్నెంట్ కాదని చెప్పేశారు. విషయం ఇప్పుడు తెలిసింది హర్ష. అవునా రమా, సరే అయితే. చామంతి నన్ను క్షమించమ్మా. ఆ అబ్బాయి మాటలు విని నేను కూడా నిజం అనుకున్నానమ్మా. అయ్యో అయ్యగారు, మీరెందుకు క్షమాపణ అడుగుతున్నారు? ఎవరో కావాలని ఇలా కుట్ర పన్నారు. వాళ్ళ సంగతి నేను కూడా చూసుకుంటాను అయ్యగారు అనుకుంటూ చామంతి ఇక రమాదేవిని కోపంగా చూస్తుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.